హాయ్ అండి, ManaTelugukathalu channel subscribers అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మార్చి 29వ తేదీన వచ్చే amavasya గురించి, ఆ రోజు పరిహారాల గురించి తెలుసుకుందాం. మార్చి 29వ తేదీన శక్తివంతమైన amavasya వచ్చింది. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు. ఈ క్రమంలో జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతుంటారు. అయితే amavasya నాడు ఉప్పుతో ఇలా చేయండి, దురదృష్టం అదృష్టంగా మారుతుంది. జీవితంలో అపారమైన ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. దీనితో పాటు ప్రతి పనిలో విజయం ప్రారంభమవుతుంది. ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగించడానికి amavasya నాడు నేలను శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో రాతి ఉప్పును కలపండి. అలా మొత్తం కరిగిపోయాక ఇంటిని శుభ్రం చేయండి.
ఆ నీళ్లతో.
ఈ పరిహారం ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తీరాలంటే ఒక గ్లాసులో నీటిని నింపి అందులో ఒక చెంచా ఉప్పు వేసి ఆ గ్లాసు ఇంటి నైరుతి మూలలో ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. మీరు ఏదైనా తీరని సమస్యతో బాధపడుతుంటే amavasya నాడు ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్ నలుపు రంగులోనికి మారుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసివేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికీ తెలియకుండా చేస్తేనే దీని ఫలితం ఉంటుంది. పెద్దలు పండితులు చెప్పేదాని ప్రకారం ఒకరి చేతి నుంచి మరొకరు ఉప్పును అందుకోకూడదు. ఇలా చేస్తే కలహాలు వస్తాయని అంటారు. ఉప్పు జాడీలో పెడితే వద్దన్నా డబ్బు మన ఇంట్లోకి డబ్బు వచ్చి చేరుతుంది. ఉప్పు ఉంచుకునే జాడీలో ఒక రూపాయి వేసి ఉంచితే డబ్బు వస్తూనే ఉంటుందని వాస్తుశాస్త్ర పండితులు సూచిస్తున్నారు. మీకున్న అప్పుల బాధలు తీరాలంటే amavasya నాడు గులాబీ రంగు వస్త్రంలో 11 రూపాయల నాణాలు, చిటికెడు పసుపు, కుంకుమ, తెల్ల జిల్లేడు పూలు వేసి మూట కట్టండి. తర్వాత ఇంట్లో దేవుని పూజ గదిలో ఉంచండి. రోజు ఆ మూటను పూలతో పూజించండి. అప్పులు తీరిపోయాక రూపాయి నాణాలు, గులాబీ రంగు వస్త్రం బీరువాలో ఉంచండి. తెల్ల జిల్లెడు పువ్వులను మాత్రం ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసిరండి.
ఈ పరిహారం కూడా అప్పులు తీరడానికి విశేషంగా సహకరిస్తుంది. ఉప్పును జాడీలో వేసి ఆ తర్వాత పసుపు రంగు కలిగిన చిన్న వస్త్రాన్ని తీసుకొని దానిలో 5 వక్కలు పెట్టండి. అలా పెట్టుకున్న తర్వాత పసుపు కొమ్ము ఒకటి పెట్టండి. ఆ తర్వాత దాన్ని చిన్న మూటలా కట్టండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ధనాకర్షణ పెరుగుతుంది. ఆగిపోయిన సంపదన తిరిగి ప్రారంభమవుతుంది. ఇలా అవ్వడానికి లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిర నివాసం ఉండిపోవడానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. మనకు మంచి ఫలితాలు వస్తాయి. మీ సంపద విపరీతంగా పెరగాలంటే ఉప్పుతో ఇలా చేయండి. ఒక ఎరుపు వస్త్రంలో కొద్దిగా రాళ్ల ఉప్పును తీసుకొని మూట కట్టి దాన్ని ఇంటి ముందు లేదా వ్యాపార స్థలం ముందు కానీ కట్టాలి. మరుసటి రోజు ఓపెన్ చేసి దానిలో ఉన్న ఉప్పును ఎవరూ తొక్కని చోట చెట్లు మొదట్లో వేయాలి, లేదంటే పారే నీటిలో వదిలేయాలి. amavasya నాడు ఈ పరిహారం చేస్తే ఇంటికి లేదా వ్యాపార స్థలానికి ఉన్న మొత్తం కనుది తొలగించుకోవచ్చు. అలాగే సంపద పెరిగిపోతుంది. ఇకపోతే రోజువారీ ఉపయోగించే వాహనాలను శుభ్రపరిచేటప్పుడు ఆ నీటిలో రాళ్ల ఉప్పును వేసి amavasya నాడు శుభ్రపరచడం ద్వారా ప్రతికూల శక్తుల నుండి తప్పించుకోవచ్చు. ఇంకా వాహనాల కోసం చేసే అనవసరపు ఖర్చు తగ్గుతుంది. ఇక ప్రమాదాలు జరగకుండా కాపాడుతుంది. అంతేకాకుండా amavasya నాడు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి, సానుకూల ప్రభావం ఏర్పడుతుంది. amavasya నాడు ఉదయం లేవగానే కాస్త ఉప్పును తీసుకొని తల చుట్టూ 5 లేదా 7 సార్లు తిప్పి ఆ ఉప్పుని నీటిలో వేయడం వల్ల మీకున్న దరిద్రం మొత్తం పోతుంది. అలాగే చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. వాస్తుదోషం పోవాలంటే గాజు గిన్నెలో ఉప్పు వేసి ఇంటి మూలన పెట్టాలి. ప్రతి నెల ఆ ఉప్పును మార్చండి. ఈ పరిహారం ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును తెస్తుంది. దీంతో ఇంటి వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పును ఎప్పుడూ గాజు పాత్రలో ఉంచాలి. వాస్తుశాస్త్రంలో ఉప్పును ఇనుము లేదా స్టీల్ పాత్రలలో ఉంచరాదు. ఉప్పు, గాజు రెండు కారణగ్రహాలు. గాజు పాత్రలో ఉప్పు ఉంచడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రోత్సహిస్తుంది. వాస్తవానికి ఉప్పు, గాజు రెండు రాహువు కారణగ్రహాలు. ఇవి రాహువు ప్రతికూల ప్రభావాలను తొలగిస్తాయి. వాస్తు ప్రకారం ఉత్తర దిశను సంపదకు అధిపతి అయిన కుబేరుడు పాలిస్తాడు. కాబట్టి ఆ దిశలో ఉప్పును ఉంచడం ద్వారా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే అదృష్టం కలిసి వస్తుంది. ఉప్పుని స్వయంగా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికీ దానం చేయకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళల్లో కూడా ఉప్పుని ఇంటి నుండి బయటకు తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లు అవుతుంది. అలాగే ఉప్పుని ఎక్కడ పడితే అక్కడ పారేయడం వల్ల ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ఉప్పుని విసిరివేయడం వల్ల ఆ లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అందువల్ల పొరపాటున కూడా ఈ ఉప్పుని ఎవరికైనా దానం చేయడం లేదా పారేయడం వంటి పనులు చేయకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you so much.